నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ రాజు గారు సైలెంట్గా నేను చూస్తూ ఉండలేనని చెప్పేసి కువైట్ జాతిని ఉద్దేశించి ఆయన ప్రసంగించడం జరిగింది. అలాగే కువైట్ పార్లమెంటును ఎందుకు రద్దు చేయవలసి వచ్చిందని చెప్పి ఆయన ప్రజలకైతే తెలిపారు. కొన్ని రోజుల క్రితం కువైట్ రాజ్యాంగంలోని స్థిరమైన నియమాలకు విరుద్ధంగా కొన్ని ప్రవర్తనలు మరియు చర్యలను మేము గమనించామని చెప్పి రాజుగారు చెప్పారు. కొంతమంది ఎంపీలు బెదిరించి తిరిగి నియమించబడే మంత్రులపైన అవిశ్వాస తీర్మానం ప్రవేశపెడతామని చెప్పి వాళ్ళను బెదిరించారు. పోర్టుఫోలియో ప్రధానమంత్రి లేదా కేబినెట్ సభ్యులను ఎంపిక చేయడం రాజ్యాంగబద్ధమైన హక్కు అని విస్మరిస్తూ కొన్ని శాఖలకు మంత్రులను నామినేట్ చేయడం పైన అభ్యంతరం వ్యక్తం చేసిన కొంతమంది ఎంపీలను కూడా ఆయన ప్రస్తావించారు. అలాగే కొంతమంది ఎంపీలు రాజ్యాంగాన్ని అతిక్రమించడం అనేది రాజ్యాంగ విలువలు మరియు ప్రజాస్వామ్య సూత్రాలను అణగదొక్కే ప్రమాదం ఉన్నందున ఎప్పటికీ సహించలేని స్థితికి చేరుకుందని చెప్పి కువైట్ రాజుగారు తెలిపారు. ఆ సూత్రాలను చాలా కాలంగా కొందరు ఆమోదించారని చెప్పి పేర్కొన్నారు. కొందరు వ్యక్తులు కువైట్ అమీరు అధికారాలలో జోక్యం చేసుకునేంత వరకు వెళ్లారని చెప్పేసి కువైట్ రాజుగారి అధికారం ఏదైతే ఉందో ఆ యొక్క అధికారిక కార్యకలాపాలలో కూడా కొంతమంది వ్యక్తులు జోక్యం చేసుకునేంత స్థాయికి వెళ్లారని చెప్పేసి, అలాగే యువరాజును ఎన్నుకునే హక్కుతో సహా కొంతమంది వ్యక్తులు అధికారాలలో జోక్యాలు తీసుకున్నారని చెప్పి, కానీ కువైట్ రాజుగారు కువైట్ యువరాజును నియమించడం తన యొక్క సొంత హక్కు అని చెప్పి కువైటీ ప్రజలకు అలాగే ఆ యొక్క కొంతమంది వ్యక్తులకు గుర్తు చేశారు. యువరాజును కువైట్ రాజు ఎంపిక చేసిన తర్వాత కువైట్ దేశ అధికారులు రాజ్యాంగం పేర్కొన్న విధంగా తమ యొక్క పాత్రను పోషించవచ్చని చెప్పి రాజుగారు తెలిపారు. జాతీయ సంపద యొక్క మూలాలను నిర్లక్ష్యం చేయకూడదు లేదా వాటిని క్షీణింపజేసే విధంగా ఉపయోగించకూడదు. ప్రజాధనాన్ని వృధా చేసే మరియు ప్రజా ప్రయోజనాలను సాధించని ప్రతిపాదనల ద్వారా దేశ ప్రయోజనాలకు భంగం కలిగించకూడదని చెప్పి ఆయన వెల్లడించారు. కువైట్లో ఉన్న కొంతమంది వ్యక్తులు కానీ కొంతమంది మంత్రులు కానీ కువైట్లో కొత్త ప్రభుత్వం ఏర్పాటైనా సరే మళ్లీ మేము అవిశ్వాస తీర్మానం పెట్టి ఆ యొక్క ప్రభుత్వాన్ని పడగొడతామని చెప్పి కువైట్ రాజుగారి అధికారాలలో కూడా కొంతమంది జోక్యం చేసుకొని యువరాజును పలానా వారినే పెట్టాలని చెప్పేసి కొంతమంది జోక్యం చేసుకున్నారని చెప్పి, నా యొక్క దేశంలో నేను రాజుగా పరిపాలిస్తూ ఉన్న దేశంలో నా యొక్క అధికారంలో వేలు పెట్టే హక్కు ఎవరికీ లేదు, అది రాజ్యాంగం మాకు కల్పించిన హక్కు అని చెప్పేసి కువైట్ రాజు గారు కుండ బద్దలు కొట్టినట్టు చెప్పేశారు. అందుకనే కువైట్ పార్లమెంటును రద్దు చేసి ప్రజాస్వామ్యబద్ధంగా కువైట్ రాజ్యాంగంలోని కొన్ని ఆర్టికల్స్ ను మార్చి ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు జరిపి కొత్త ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తామని చెప్పి ఆయన వెల్లడించారు. ఏది ఏమైనా సరే ఇటీవల ఎంపికైన కొంతమంది ఎంపీలు ఎవరైతే ఉన్నారో అత్యుత్సాహం ప్రదర్శిస్తూ ఉన్నారు. ఏ తప్పు చిన్న తప్పు వచ్చినా సరే ప్రవాసుల పైన పడిపోవడం, కువైట్ ప్రభుత్వాన్ని విమర్శించడం, కువైట్ రాజుగారిని ప్రశ్నించడం, ఇలా అనేక సార్లైతే కువైట్ ప్రభుత్వం కూలిపోయేందుకు ఒక వర్గం ఎంపీలు కారణమవుతూ ఉన్నారని చెప్పి రాజకీయ నిపుణులు తెలుపుతూ ఉన్నారు. మరి ఈ యొక్క సంక్షోభం ఎంతవరకు వెళుతుంది, కువైట్ రాజుగారు దీన్ని ఏ మేరకు నియంత్రిస్తారనేది వేచి చూడాల్సి ఉంది. ఏది ఏమైనా సరే కువైట్లో కువైట్ రాజుగారు చేసిందే శాసనం కాబట్టి పార్లమెంటు రద్దయిపోవడంతో ఆ యొక్క ఎంపీలు గాని కొంతమంది వ్యక్తులు ప్రస్తుతం నోరు మూసుకొని గమ్మనైతే కూర్చొని ఉన్నారు. ఏది ఏమైనా సరే కువైట్లో కువైట్ రాజుగారు చేపడుతూ ఉన్న కార్యక్రమాలు బాగున్నాయి కాబట్టి ఆయన మళ్ళా కువైట్ ప్రజాస్వామ్యాన్ని రక్షించడానికి నేను మళ్ళీ కొన్ని చట్టాలను రాజ్యాంగాన్ని సవరణ చేసి మళ్ళీ ఎన్నికలు నిర్వహిస్తామని చెప్పినట్లు స్థానిక మీడియా పేర్కొంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.